Welcome to our channel. నేను ఇప్పుడు వచ్చేసి Hyderabad KPHB road number 1కి అయితే వచ్చేసా. మరి ఇక్కడికే దేనికి వచ్చాను అనుకుంటే మీరు ఒకసారి వెనకాల ఒక లుక్ అయితే వేయచ్చు. Gow Aadhar Swadeshi Store దగ్గరికి అయితే వచ్చాం. మరి అలాగే స్వదేశీ స్టోరే కాకుండా ఇక్కడ దవాచాయ్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. మరి అసలే వీళ్ళ స్టోర్ కి సంబంధించి వీళ్ళ స్టోర్ కున్న ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దగ్గర ఎటువంటి హానికరమైన కెమికల్స్ యూజ్ చేయకుండా సుమారుగా 500 రకాల ప్రొడక్ట్స్ అయితే వీళ్ళ స్టోర్ లోనైతే లభిస్తాయి. అలాగే ఇప్పుడు మన పిల్లలందరూ కూడా తినే నూడిల్స్, ఇంకా ఏవైతే మనకి ఈవినింగ్ తినే స్నాక్స్ ప్రతివి కూడా వీళ్ళ దగ్గర అయితే ఎంతో ఆర్గానిక్ గానే అయితే ఉంటాయి. మరి అవి ఏంటి అన్నది కూడా మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీళ్ళు కొత్తగా కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడే మనకి ఎంతో ఆర్గానిక్ గా నూడిల్స్ అలాగే ఫ్రైడ్ రైస్ కూడా వీళ్ళు ఇక్కడ కుక్ చేస్తే తీస్తున్నారు. మెయిన్ గా వీటితో పాటు ఇక్కడ మనం ఎంతో నేచురల్ గా చూసే ప్లేట్స్ కూడా, ఇస్తరాకులు అంటారు వీటిని, ఇవి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ఒకసారి లోపల స్టోర్ లోకి అయితే వెళ్ళిపోదాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
Fine fine.
Sir మీ స్టోర్ విషయానికి వస్తే మీరు పెట్టింది చాలా తక్కువ సమయం అయినా సరే చాలా ఎక్కువ మందికి రీచ్ అయింది. అందరూ కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్, ఎక్కడెక్కడ నుంచి వచ్చి మీ స్టోర్ ని విజిట్ అయితే చేస్తున్నారు. అలాగే అందరూ కూడా మాట్లాడుకునేది ఫస్ట్ దవా చాయ్ సార్.
యా,
అసలు దవా చాయ్ అంటే ఏంటండి?
యాక్చువల్గా దవా చాయ్ అంటే ఆయుర్వేదంలో కషాయము ప్రిపరేషను మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే.
అంటే ఆయుర్వేదం మందు ఇవ్వడానికి ఈజీగా పెనట్రేట్ అవుతుంది, అబ్జర్వ్ అవుతుంది ఆయుర్వేద మందు. సో ఆయుర్వేద మందు ఎవరికైనా ఇవ్వాలంటే అందరు అడుగుతారు, పథ్యం చేయాలా, నేను ఆల్రెడీ ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను, ఇట్లాంటివన్నీ అంటారు కదా. సో అట్లాంటప్పుడు మనము ఈ ఆయుర్వేద మందును చాయ్ రూపంలో తయారు చేశాను.
ఓకే.
సో ఎప్పుడైతే చాయ్ రూపంలో తయారు చేసామో ఎవరు క్వశ్చన్ చేయట్లే. ఫస్ట్ చాయ్ అనుకొని తాగుతారు, కానీ అది మెడిసిన్. సో మెడిసిన్ వర్క్స్ కాబట్టి ఇది ఏం చేస్తుంది అంటే మెయిన్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. మన బాడీలో రోజు చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో బాడీలో అన్ని అవయవాలు అది ఇన్ఫ్లమేషన్ కు గురవుతాయి అనమాట. ఆ Inflammation ను తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది అండ్ డీటాక్స్ చేస్తుంది అనమాట.
Okay sir.
ఈ మూడు పనుల వల్ల మనం ఛాయ్ తాగే బదులు ఛాయ్ కంటే తక్కువ ధరలో ఈ దవా చాయ్ వస్తుంది, దవా చాయ్.
Okay, Dawa chai.
సో కాబట్టి మనం ఛాయ్ తాగడంలో ఒకటి నష్టం ఉంది, ఒకటి అడిక్షన్, రెండోది దాంట్లో కెమికల్స్ కలుపుతారు, మూడోది అత్యంత భయంకరమైన పాలు కలుపుతారు.
Yes sir. పాలు.
ఈ దవా చాయ్లో పాలు అవసరం లేదు అండ్ మనం డికాక్షనే తాగాలి. ఇప్పుడు వారు తాగుతున్నారు చూడండి.
అవును సార్,
సో ఇది రెగ్యులర్గా తాగితే మనకు డిటాక్స్ అవుతుంది, మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇది లైఫ్ లాంగ్ తాగొచ్చు చాయ్ కాబట్టి, అందుకే దవా చాయ్.
తాగొచ్చు సార్. సుమారుగా ఇందులో 24 మూలికలు కలుపుతారండి, వనమూలికల్ని.
యా, ఇది వచ్చేసి 24 వనమూలికలు. ఏంటంటే ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములా ఏంటంటే అన్ని సీజన్లకు అన్ని రకాల మనుషులకు ఉపయోగపడేటట్టుగా డిజైన్ చేయబడింది.
ఓకే అండి. ఓకే.
సో ఒకరికి వేడి చేయడము, ఒకరికి చలువ చేయడము, ఒకరికి పడుతుంది పడదు అట్లా ఉండకుండా ఈ 24 హెర్బ్స్ ను మేము ఫార్ములేట్ చేయడం జరిగింది. ఇది హ్యాండ్ పౌండెడ్, అంటే చేయితో దంచి తయారు చేసింది కాబట్టి ఇదంతా ఫారెస్ట్లీ ప్రిక్డ్ హెర్బ్స్ అన్నమాట.
Okay. Okay sir. Dawa chai.
అంటే న్యాచురల్ గా కలెక్ట్ చేసిన హెర్బ్స్ అన్నమాట.
Okay sir.
So అందు గురించి ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు.
సార్, మీ స్టోర్లోని ఇవే కాకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక గ్లాస్ అందిస్తున్నారు.
<laughs> దవా చాయ్, అవును దవా చాయ్.
దవా చాయ్.
సో
అది కూడా చాలా తక్కువకే, కేవలం 15 రూపీస్ మనకి ఇక్కడ దవా చాయ్ అయితే అందిస్తున్నారు.
యా, ఇదే యాక్చువల్గా ఇంట్రడక్టరీ ఆఫర్. ఎందుకంటే చాయ్ని ప్రమోట్ చేయాలంటే అందరూ ప్రశ్నలు వేస్తారు కాబట్టి 15 రూపీస్ అయితే టెంప్ట్ అవుతారు, ఏదో తాగి చూద్దాం అనుకుంటారు.
అవును సార్. అవును.
తాగినాక వాళ్ళకి అర్థమవుతుంది. సో అప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో అది 15 రూపీస్ పెట్టాము.
Okay sir. Okay.
చాలా బాగా డైలీ కనీసం 600-700 ఛాయలు తాగుతారు అందరు, జస్ట్ విత్ ఇన్ షార్టే.
600-700 చాయ్స్ తాగుతున్నారు అప్పుడు. ఓకే అండి. ఇంత తక్కువ సమయంలో సార్ ఇక్కడ చూస్తుంటే ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా సార్, ఇవన్నీ కూడా ఆర్గానిక్ గానే పనిచేస్తారండి?
Organically grown. మెయిన్ ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అందరికీ Hyderabad లో ఉన్న వాళ్ళు కావచ్చు, మెయిన్ పట్టణంలో వాళ్ళకు multi vitamins and minerals deficiency వస్తుంది.
Okay sir.
Vitamins deficiency ఏమో ఆహారంలో మాంసాలు తిని, గుడ్లు తిని, పాలు తాగి, పన్నీర్ తిని వస్తుంది వాళ్ళకు. కానీ మినరల్స్ సప్లై కావట్లా.
అవును సార్.
మినరల్స్ అంటే ఖనిజ లవణాలు అంటారు. సో మెగ్నీషియము, కాపరు, ఐరన్ ఇట్లాంటివన్నీ. సో ఈ బియ్యాలలో Black Rice, Red రైస్లు, ఎన్నో రకాలైనటువంటి రైస్లలో మనకు మినరల్ సప్లిమెంట్స్ వస్తాయి.
Okay sir.
So ఎప్పుడైతే మినరల్ వస్తుందో మనకు బలం వస్తుంది, మనకు చేత కాకుండా ఉండడము అట్లాంటిది ఉండదు అనమాట.
ఓకే.
కాబట్టి ఇది ఒక single polish rices and organically grown and desi seed. And ఇంకొకటి ఏంటంటే ఇది 2 years పాపతి బియ్యం. అంటే మనం బియ్యం ఎంత పాత అయితే అంత గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గిపోతుంది.
ఓకే అండి. అంత మంచిది. ఓకే అండి.
అంటే ఇందులో చక్కెరగా ఉండదు, తీయగా ఉండదు, ఈ బియ్యం చప్పగా ఉంటుంది.
ఓకే సార్.
కొంచెం అలవాటు కావాలి. కాకపోతే ఇదేంటంటే చాలా మంచిది అనమాట.
కానీ మంచిది సార్. పైన ఇక్కడ చూసుకుంటే ఆయిల్స్ ఉన్నాయి కదా సార్, ఎన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయండి మీ దగ్గర?
ఇవి ఆయిల్స్ అండి. ఎస్, ఆయిల్స్ దాదాపు ఒక 7 టైప్స్ ఆయిల్స్ ఉంటాయి.
7 టైప్.
ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ ఉంటుంది, బాదాం ఆయిల్ ఉంటుంది, తర్వాత నువ్వుల నూనె, కుసుమ నూనె, కొబ్బరి నూనె, పల్లి నూనె.
ఓకే.
సో ఇలా నూనెలన్నీ దాదాపు 6-7 వెరైటీస్ ఉంటాయి. అవి ఘీ ఉన్నాయి.
గీ సార్, ఈ గీ కోసం మాట్లాడాలి సార్.
ఆ ఘీ వచ్చేసి తప్పకుండా చెప్పండి.
సార్, ఈ గీ కోసం చాలా మంది మేము కింద కామెంట్స్ బాగానైతే చదివాము. గీ ఇక్కడ బాగుంది, మంచి క్వాలిటీ ఉన్నదని కూడా కొద్దిమంది కొన్న వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ కామెంట్స్ చేశారండి సార్. అసలు ఎలా తయారు చేశారండి గీని?
అంటే మామూలుగా ఘీలో మనము ఈ పదం వాడతాం కదండి. ఘీ అంటే పాలను తోడు పెట్టి పెరుగు ద్వారా అంటే చిలికి వెన్న తీసి కాగబెట్టింది ఘీ అనాలి.
గీలు. ఎస్
అయితే అందరు ఏం చేస్తారంటే పాలను చిల్లింగ్ చేస్తారు, అంటే బాగా గిల కొడతారు, క్రీమ్ వస్తుంది, ఆ క్రీమ్ని వేడి చేస్తారు ఆ వెన్నను.
ఎస్ గిలగొడదు వెన్నని.
అయితే వెన్న డైరెక్ట్ వచ్చింది కనుక వేడి చేసిందేమో అది మంచిది కాదు, అది డైరెక్ట్ ఫ్యాట్ అనమాట.
ఓకే.
సో ఇది వచ్చేసి ఇది క్లారిఫైడ్ బటర్ అని దాన్ని అంటారు, దీన్ని ఘీ అంటారు. రెండు కొంచెం మీరు సైంటిఫిక్గా దాన్ని గుర్తుపట్టలేరు.
Okay sir.
రెండు సైంటిఫిక్గా సేమ్ ఉంటాయి.
గీనే సేమ్ ఉంటాయి.
అయితే దీంట్లో వచ్చేసి మైక్రోబియల్ కల్చర్ ఉంటుంది, దాంట్లో మైక్రోబియల్ కల్చర్ ఉండదు. మైక్రోబియల్ కల్చర్ అంటే మనం తోడు పెడతాం కదండి, మామూలుగా మట్టి పాత్రలు తోడు పెడతాం కదా, లాక్టిక్ యాసిడ్ బ్యాసిలస్తో పాటు కొన్ని వందల రకాలైనటువంటి మన గుడ్ బ్యాక్టీరియా ఆ పెరుగును ఫెర్మెంట్ చేస్తాయి.
Okay sir.
ఎప్పుడైతే ఆ పెరుగును ఫెర్మెంట్ చేస్తాయో ఆ పెరుగు ద్వారా చిలికినప్పుడు చేయితోటి తీయాలన్నమాట. అవన్నీ మిషనరీ కాకుండా చేయి ద్వారా ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా కూడా అందులోకి వెళ్తుంది.
చేయితో. Okay sir.
అందుకే మీరు చూడండి, వడ కలిపే వాళ్ళు లేకుంటే ఇడ్లీ కలిపే వాళ్ళు, వాళ్ళు చేయితోటి కలుపుతారు.
వాళ్ళంతా చేత్తోనే. అవును సార్.
పులిహోర కలిపే వాళ్ళు అంటే ఆ చెయ్యికి దగ్గర గుడ్ మైక్రోబ్స్ ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళకు గుడ్ ఇంటెన్షన్ ఉంటే, మళ్ళీ అంటే గుడ్ ఇంటెన్షన్ ఉంటే గుడ్ మైక్రోబ్స్ ఉంటాయి.
ఓకే. అది కూడా ఉంటుందండి.
గుడ్ మైక్రోబ్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి అనమాట ఆ ఫుడ్లోకి.
Okay sir.
So భగవంతుడు కూడా అందుకే చెప్తాడు అనమాట, ఎవరైతే ఎటువంటి ఆహారాన్ని స్వీకరిస్తారో వాళ్ళ యొక్క మెంటాలిటీ అలా ఉంటుందని.
ఓకే.
సో ఈ గీలో ఈ యొక్క గుడ్ అంటే మైక్రోబ్స్ ఉంటాయి, అది పెరుగు ద్వారా వచ్చింది కాబట్టి. అయితే పెరుగు ద్వారా వచ్చినటువంటి ఎట్లా ఉంటుందంటే ఆ మైక్రోబ్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి మనకు. సో మన శరీరంలో దాదాపుగా కొన్ని కోట్ల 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 మైక్రోబ్స్ ఉంటాయి పొట్టలో, ఆ గుడ్ మైక్రోబ్స్.
ఓకే.
అవి ఇప్పటి వరకు 1000 జాతుల వరకు కనిపెట్టారు సైంటిస్టులు. రీసెంట్ వరకు 1000 స్పీసీస్ వెరైటీలు.
1000 ఓకే. వెరైటీలు.
ఇవన్నీ మనకు జీర్ణశక్తిలో మన యొక్క ఇమ్యూనిటీ పెరగడానికి మన యొక్క లైఫ్ మొత్తం అవి నిర్దేశిస్తాయి. మనం ఎప్పుడు ఉండాలా, ఎప్పుడు చచ్చిపోవాలా, మనం ఎప్పుడు రోగం వస్తుంది అంతా అవే డిసైడ్ చేస్తాయి.
ఓకే. ఓకే.
మనం డైలీ చేసే యాక్టివిటీ కూడా అవే డిసైడ్ చేస్తాయి. అంటే ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే అవే డిసైడ్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో మీరు గుడ్ ప్రాక్టీస్ చేశారనుకోండి మీకు గుడ్ మైక్రోబ్స్ ఉంటాయి. మీరు బ్యాడ్ ప్రాక్టీస్ చేశారనుకోండి బ్యాడ్ మైక్రోబ్స్ ఉంటాయి.
బ్యాడ్ అండి.
అవి మిమ్మల్ని బ్యాడ్ దిక్కు ప్రమోట్ చేస్తాయి, ప్రవోక్ చేస్తాయి.
ఓకే. ఓకే.
ప్రవోక్ అంటే మిమ్మల్ని నెడతాయి. అట్లా ఎవడైనా ఒక వ్యక్తి చెడ్డ పని చేస్తున్నాడు అనుకోండి, అతన్ని మైక్రోబ్స్ చెడ్డ పని చేపిస్తున్నాయి, ఆయన కాదు చేసేది.
అయిన మైక్రో.
ఇది కొంచెం అర్థం కావాలి. అయితే నెయ్యి అట్లా అనమాట.
అవును సార్.
నెయ్యి వేరు, క్లారిఫైడ్ బట్టర్ వేరు.
Okay.
Clarified butter is a very cheap, నెయ్యి కాస్ట్. ఎందుకంటే నెయ్యి పెరుగుతోటి తోడు చేస్తాం కాబట్టి 23 నుంచి 25 లీటర్ల పాలు తోడు పెట్టాలి, ఆ వెన్న తీయాలి, ఆ పెరుగు పులిసిపోద్ది. సో ఆ కాస్ట్ ఎక్స్పెన్స్. కానీ this pure నెయ్యి అన్నమాట.
నెయ్యండి.
అట్లా
సార్ ఇక్కడ చూస్తుంటే మనం ఇంటికాడ వాడే ప్రతి కూడా మీ దగ్గర చాలా ఆర్గానిక్గా ఉంటాయి సార్. వీటి కాస్ట్ విషయానికి వస్తే చాలా రీజనబుల్ గానే ఉంటాయండి.
చాలా రీజనబుల్ అండి. యాక్చువల్గా అందరికీ organic store అంటే ఒక భయం ఉంటుంది. ఫస్ట్ ఆర్గానిక్ పేరిట చాలా మీకు తెలుసు కదా, కాస్ట్ ఎక్కువ తీసుకోవడము, కామన్ ప్రోడక్ట్ పెట్టడం అనేది సహజమే, బిజినెస్లో ఇది జరుగుతుంది.
అవును సార్. ఫస్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కాకపోతే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మేము ప్రయత్నం చేస్తున్నాం. మామూలుగా లోకల్ సూపర్ మార్కెట్ ప్రైస్ తీసుకొస్తే ఇటు రైతులు సస్టైన్ అవుతారు, వాళ్ళకు సస్టైనిటీ రావాలి. రైతులకు డైరెక్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీ ఉండదు కాబట్టి మేము ఇప్పుడు మీరు ఏదైనా ఒకటి తీసుకోండి, నేను చూపిస్తాను. మీరు ర్యాండమ్గా ఏదైనా మీరు జీడిపప్పు, ఇలాంటి జీడిపప్పు, జంబో జీడిపప్పు మీకు మాక్సిమం దొరకదండి.
సార్ జీడిపప్పు జీడిపప్పు. Yes sir.
ఇది చూడవచ్చు, అంటే ఇంత పెద్ద జీడిపప్పు, హై క్వాలిటీ, ఇంత క్వాలిటీ చూడండి.
Okay sir.
ఇది తీయగా ఉంటుంది.
Okay.
So తీయటి జీడిపప్పు అన్నమాట. అయితే దీని కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ ఉంది సేల్స్ ప్రైస్.
అవును సార్.
ఇది 170 గ్రామ్స్. ఇది మీరు క్యాల్కులేట్ చేసుకోవాలా.
170 గ్రామ్.
సో మార్కెట్లో కూడా ఇంత క్వాలిటీది ఉండదు. అంటే ఒకవేళ క్వాలిటీ ఉన్నా కూడా చిన్న సైజు రేట్ తక్కువ వస్తుంది ఎట్లాగో.
అవి ఇంకా చిన్నవి ఉంటాయి, క్వాలిటీ కూడా. అవును సార్. అవును.
ఇవి అలా మేము అంటే కాస్ట్ వైజ్ గా మాక్సిమం అందరినీ రీచ్ కావడానికి ట్రై చేస్తున్నాం.
ఓకే అండి, చాలా తక్కువగా అందిస్తున్నారు. సరే, ఇలాగే ఇక్కడ చూసుకుంటే చాలా రకాల మనం రోజు ఇంట్లో వాడే వస్తువులు ప్రతి కూడా ఇక్కడ ఉన్నాయి.
ఎస్, ఇది ఎర్ర పల్లీలు అండి. ఇందులో జాంతోసైనిన్స్ అని, అంటే ఎర్ర పల్లీలలో ఒక గొప్ప గుణం ఉంది ఏంటంటే బాగా స్ట్రెంగ్త్ ఇస్తుంది ఇది.
Okay sir.
అంటే ఈ మన రెగ్యులర్ పల్లీలతో పోలిస్తే ఈ ఎర్ర పల్లీలు ఇది ఒక స్పెషల్ అన్నమాట.
ఇవి ఓకే అండి.
ఈ రెడ్ పల్లీలో చాలా బలం అన్నమాట, బలవర్ధకమైంది. ఇది ఇడ్లీలో కానీ మనం చట్నీ చేసుకోవడం ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా పెద్ద ఈ కాస్ట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది, కానీ ఇది రేరెస్ట్ డిఫరెన్స్ <laughs> ఉంది.
ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఓకే, 100 డిఫరెంట్ ఉంటుంది.
అయితే కాస్ట్లీ, కొంచెం కొంచెం కాస్ట్, కానీ ఇది ఎస్ మంచిది.
కానీ మంచివండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మీ పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు పిల్లలకి.
అదొక వెరైటీ, వాళ్ళు తినే వాళ్ళకు అదొక వెరైటీ ఇవ్వడానికి మనం అది ప్రమోట్ చేస్తాం.
ఓకే Okay sir. Sir ఇంకా మనం ఒక్కసారి ముందుకైతే రావచ్చు.
yeah,
ఇవి తినకూడదని పెద్దవాళ్ళందరూ కూడా చెప్తుంటారు. అంటే మెయిన్గా నూడిల్స్.
అవునవును. అయితే అవును, యాక్చువల్ గా నేను కూడా నూడిల్స్ కు వ్యతిరేకము.
సార్.
అయితే నూడిల్స్ తినొద్దురా అంటే వాళ్ళు వినట్లేదు, మా పిల్లలతో సహా. నూడిల్స్ బాగా అలవాటు అయిపోయినాయి జనాలకు.
అవును సార్.
అయితే నూడులు చూడగానే టెంప్ట్ అవుతారు. అయితే మేమేం చేసామంటే మామూలుగా నూడుల్ వచ్చేసి మైదాతో చేస్తారు, మరియు నూడుల్ను అతుక్కోకుండా ఉండడానికి beef tallow, you know beef tallow అంటే గొడ్డు మాంసం యొక్క తోలు యొక్క డ్రైడ్ పౌడర్ను కలపాల్సి వస్తుంది అనమాట ఏది నూడిల్స్లో.
Okay sir.
అది అందరికీ తెలీదు. వాళ్ళు ఏం చేస్తారంటే baking powder plus beef tallow powder ఉంటుంది అనమాట. వీటిని ఎమల్సిఫైర్స్ అంటారు. ఇది చాలా మందికి తెలియదు, కానీ కలుపుతారు. కానీ యాక్చువల్గా అది ఉంటుంది. సో నూడుల్లో main maida and gluten and beef tallow and palmolein <laughs> and Ajinomoto, ఇన్ని సబ్స్టాన్సెస్ లేకుండా తయారు చేసింది ఈ యొక్క నూడులు. ఇది వచ్చేసి ఈ నూడులు వచ్చేసి పూర్తిగా అన్ని మిల్లెట్స్తో తయారు చేయనాయి. అంటే అరికెలు, వరిగలు, సామలు, ఊదలు, సజ్జలు, జొన్నలతో తయారైనటువంటి నూడిల్స్. ఇప్పుడు మేము ఆల్రెడీ నూడిల్స్ స్టార్ట్ చేసాం, మీరు తినొచ్చు, డైరెక్ట్ లైవ్గా తినొచ్చు. ఇందులో ఎటువంటి మైదా ఉండదు, ఆర్టిఫిషియల్ కలర్స్ ఉండవు, అడిటివ్స్ అంటే ఇంతకుముందు చెప్పాను కదా బీఫ్ టాలో అలాంటిది ఉండదు, ప్రిజర్వేటివ్స్ ఉండవు. డైరెక్ట్ నూడిల్ వద్దంటే వింటలేరు కాబట్టి మనము ఈ నూడిల్ తింటే బెస్ట్ అని మేము ఇది స్టార్ట్ చేసాము.
ఆర్గానిక్గా తీసుకోవచ్చు. సార్ ఇక్కడ చూస్తుంటే ఇన్ని ఉన్నాయి సార్. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా మెయిన్గా ఈ మధ్యన స్కిన్ ఎఫెక్ట్స్ కి స్కిన్ చాలా మందికి పాడైపోతుంది. వాటి కోసం కూడా మీరు ఇక్కడికి తీసుకొచ్చారని విన్నాము మెడిసిన్స్.
ఇది చాలా అంటే స్కిన్ కేర్ ఒకటే కాదండి, సోప్స్, మెయిన్ సోప్స్ లో చాలా రకాల పారాబెన్స్ అని ఉంటాయి, benzyl parabens, methyl parabens, ఇట్లా పారాబెన్స్ ఉంటాయి.
Okay
అండ్ ఎస్ఎల్స్ అంటే కొన్ని రకాల కెమికల్స్ ఉంటాయి అన్నమాట.
okay sir.
వాటిని తక్కువగా వాడినటువంటి టూత్ పేస్ట్లు కానీ సబ్బులు కానీ ఇక్కడ మేము ప్రమోట్ చేస్తున్నాం, షాంపూస్ కూడా.
Okay sir.
ఇవన్నీ మా కంపెనీ కాదు, కానీ మంచి రీజనబుల్ సోర్స్ అన్నమాట. It's perfect సోర్స్ నుంచి వాడుతున్నాం.
Okay అండి. మంచివి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు.
యా, ఇవన్నీ సోప్స్. ఇది ఒక సోప్ చూడండి, ఇది చాలా ప్రీమియం సోప్ అన్నమాట. మొన్న నేను చెప్పాను, ఇది వచ్చి మేక పాలతో తయారైన సబ్బు. అంటే మేక పాలు అయితే ఇది చూడండి ఎంత మెత్తగా ఉంటుంది అంటే సబ్బు.
మేక పాలా సార్? ఓకే.
ఇది కుంకుమ పువ్వు కనబడుతుంది.
ఇది సార్ కుంకుమ పువ్వు కూడా.
ఎస్ కనబడుతుంది.
వావ్ సార్, స్మెల్ కూడా చాలా బాగుంది సార్.
ఇది చాలా కుంకుమ పువ్వుతో తయారైంది.
Okay sir.
ఇది ప్రీమియం సోప్ అన్నమాట. అంటే ఇట్లా పెట్టుకోగానే కరిగిపోద్ది, ఇందులో ఎటువంటి కెమికల్ ఉండదు.
ఓకే.
సో ఇది న్యాచురల్ సోప్, సాఫ్రన్.
ఏంటి సార్ పెద్దవాళ్ళకండి పిల్లలకి?
ఎవరైనా వాడచ్చు. ఎవరైనా స్మూత్ చర్మం ఉన్న వాళ్ళు, చాలా సున్నితమైన చర్మం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే ఉన్నాయి సార్. మెయిన్గా సార్ అందరు కూడా ఈ మధ్యన చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు కూడా హెయిర్ లాస్ అయిపోతుంది.
యా,
అది ఇక్కడున్న ఆక్సిజన్ వల్ల అవ్వచ్చు, కెమికల్స్ వల్ల అవ్వచ్చు, మనం తిరుగుతున్న పొల్యూషన్ వల్ల అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఆయిల్స్ వల్ల ఏమైనా సరే ఎఫెక్ట్ ఉందా సార్ అక్కడ తగ్గే అవకాశం?
ఆయిల్స్ చాలా ఆయిల్స్ ఉన్నాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది నీలి బృంగాది కేరం. ఇది కంపెనీ నిజంగా it's a great company. ఇది మీరు చూడొచ్చు, ఎప్పుడైనా కూడా ఇది కొబ్బరి నూనె ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి మీ యొక్క కొబ్బరి నూనె సీసాను లేదా హెయిర్ ఆయిల్ను ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
ఓకే.
ఒక అరగంట తర్వాత అది గడ్డ కట్టలేదు అనుకోండి, అది కొబ్బరి నూనె కాదు.
ఓకే.
ఇది జస్ట్ చలికాలంలోనే గడ్డ కడుతుందండి. Pure coconut oil.
ఇదండి. Okay sir.
So నీలి భృంగాది తైలము, ఇది చాలా ఫేమస్ కంపెనీ. నాకు తెలిసి కొన్ని వేలు నా ద్వారా అందించబడినాయి.
Okay sir.
నేను దీన్ని తప్ప వేరే వాటిని నేను ప్రమోట్ చేయలేదు చాలా రోజులు.
Sir.
ఇది నేను దీన్ని తయారీ నేను చూశాను కాబట్టి ఇది pure coconut oil. First of all coconut oil, first coconut ఆయిల్లో మనకు మెడిసిన్స్ ఉన్నాయి.
Coconut oil. Okay okay.
అది ఆయుర్వేదిక్.
చూస్తున్నారు కదా, మీకు సంబంధించి ఈ మధ్యన ప్రతి ఒక్కరు కూడా.
ఇది ఎక్కడైనా దొరుకుతుందండి, ఇప్పుడు మన షాపే కాదు. ఇది ఇప్పుడు కేరళ ఆయుర్వేద ఆయిల్.
సార్.
ఇది మీకు అన్ని మార్కెట్లలో దొరుకుతుంది, మన దగ్గరే కాదు. కాకపోతే ఇది మనం ఎందుకు చెప్తున్నామంటే యాజ్ ఏ ఆయుర్వేద డాక్టర్ గా ఇందులో ఏముందో నేను చెప్పగలుగుతాను, అది బెస్ట్ చెప్పగలుగుతాను.
ఓకే. ఓకే సార్.
అది ఎక్కడైనా కొనుక్కోవచ్చు.
అవును సార్. సార్ ఇక్కడ ఇంక ఈ సోప్స్ ఇవన్నీ కూడా మీరే మీ దగ్గర నుంచి అండి మొత్తం అంతా కూడా మీరు ఒకసారి రీసెర్చ్ చేసి తీసుకొస్తారండి?
రీసెర్చ్ కంపల్సరీ. ఇప్పుడు నేను ఈ శిలాజిత్ ఉంది సపోజ్, ఈ శిలాజిత్ తయారీని నేను దగ్గరుండి చూశాను.
అవును సార్.
అంటే శిలాజిత్ ప్రాసెస్ అక్కడి నుంచి శిలాజిత్ తీసుకుంటారు, దాన్ని శుద్ధి ఎలా చేస్తారు, ఎలా ఉడకబెడతారు, ఎలా అంటే ఇది గోల్డ్ అన్నమాట, శిలాజిత్ గోల్డ్.
ఓకే.
సో ఇది మినరల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు, మెయిన్ బలం తక్కువ ఉన్న వాళ్ళకు, ఎవరైనా జబ్బు పడ్డ వాళ్ళు కోలుకునేటప్పుడు, cancerous patients, diabetic patients, and అంటే తొందరగా లాస్ అవుతున్నాము, చేత కావట్లేదు, బలం సరిపోదు అనే వాళ్ళకు ఇది బాగా పనిచేస్తుంది శిలాజిత్.
ఇది దేనికి దేనికి యూజ్ చేయొచ్చు? వెయిట్ లాస్ బాడీ వీక్ ఓకే సార్.
సో ఇట్లా ఈ ప్రాసెస్ చూశాను కాబట్టి ఇది పెట్టాను నేను.
Okay sir.
అట్లా ప్రతిదీ అనమాట, అగరబత్తి కానించి ఏదైనా కూడా అంతే.
అంతా కూడా మీరు ఫస్ట్ చూసే పెడతారు.
అది నమ్మకం కలగాలి, లేకపోతే మళ్ళీ మనం ఇక మంచిది ఇవ్వకపోతే కష్టం అవుతుంది కదా.
ఓకే. అవును సార్. సార్ అలాగే ఇక్కడ చూస్తుంటే ఇన్ని స్నాక్స్ ఉన్నాయి కదా సార్, ఇందులో ఇవి అంటే
ఎస్ ఎస్ <laughs> ఇవన్నీ ఈ స్నాక్స్ the best snacks అండి. ఇవి మిల్లెట్ కుకీస్.
మిల్లెట్ కుకీస్.
పిల్లలకు చాక్లెట్స్ ఇవ్వకండి, ఎందుకంటే అలా షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది.
Okay sir.
ఇందులో బెల్లం కాంటెంట్ ఉంది, బెల్లం కూడా తక్కువ క్వాంటిటీ, అంటే తీయగా ఉండవు.
Sir sir.
ఇది బెల్లం ఉంటుంది కానీ న్యాచురల్ జాగరీ ఉంటుంది. ఇందులో పామోలిన్ ఉండదు, ఘీ ఉంటుంది, ఘీ ఉంటుంది.
ఘీ
ప్లస్ ఇందులో మైదా ఉండదు, మిల్లెట్ ఉంటుంది.
మిల్లెట్ ఉంటుంది.
చూడండి మనకు మూడు వచ్చినాయి కదా.
అక్కడే డిఫరెంట్ కనిపిస్తుంది.
సో ఇప్పుడు మీరు ఉస్మానియా బిస్కెట్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు బీఫ్ టాలో కలపాల్సి వస్తుంది.
Okay sir.
So Osmania బిస్కెట్లో ఆ బీఫ్ టాలో కంపల్సరీ కలవాల్సిందే.
ఉస్మానియాలో.
బీఫ్ టాలో అంటే పౌడర్, అదే దాన్ని అడిటివ్స్ అంటారు.
ఓకే సార్. అవును సార్. అవునండి.
అంటే Osmania biscuit is the famous in Hyderabad.
Yes sir.
So మరి ఓకే, మరి వేరే దగ్గర ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, పూనా కావచ్చు, కలకత్తా కావచ్చు, అక్కడ అది ఎందుకు ఫేమస్ కాలేదు?
Osmania biscuit, Charminar chai అంటే అవును సార్.
ఆ బిస్కెట్ మైదా లేదా, చక్కెర లేదా, పామోలిన్ లేదా, అవి మూడు ఉన్నాయి. కానీ వాళ్ళు అక్కడ వాళ్ళకి బీఫ్ టాలో పౌడర్ దొరకదు.
ఓకే. Okay sir.
Hyderabad లో బీఫ్ టాలో పౌడర్ దొరుకుతుంది.
Okay.
ఎందుకంటే Hyderabad లో అతిపెద్ద బీఫ్ market ఉంది కాబట్టి అక్కడ పౌడర్ దాని యొక్క యాక్సెసరీస్ దొరుకుతాయి.
Market
ఏంటి అనుబంధ సంస్థలు ఉన్నాయి, ఆవు లేదా గొడ్డు కూర అంటాం కదా, దాని నుంచి వచ్చినటువంటి అనుబంధ పౌడర్స్ ఇక్కడ మనకు దాని బదులు బెస్ట్ కదా ఇది.
అనుబంధం. అవును సార్. ఇంకా గొడ్డు. అవును sir. Yes sir.
So Osmania బిస్కెట్లో పామోలిన్ ఉంది, ఇలా పామోలిన్ లేదు. This number 1. Number 2 maida and no sugar.
No sugar.
So పిల్లలకు సేఫ్టీ కదా, పెద్దలకు కదా.
పిల్లలకి చాలా సేఫ్.
అది అంటే ఇది కూడా నా కంపెనీ కాదు, కానీ ఒక అతను ఒక మంచి కాన్సెప్ట్ తోటి నిజాయితీగా వర్క్ చేస్తున్నాడు.
అవును సార్.
అతన్ని మనం సహకరించాలి, హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇది మనం, ఇది చాలా బాగుంటుంది.
అవును సార్.
Real it's fantastic.
Okay.
కాకపోతే చాక్లెట్స్ కంటే ఇది బెస్ట్ కదా, బెస్ట్.
ఇది మంచిది సార్. ఇక్కడ అసలు ఇన్ని ప్రొడక్ట్స్ మీరు తీసుకురావడానికి కారణం ఏంటి సార్? అసలు మీ ఎజెండా ఏంటి? అంటే ఇప్పుడున్న పబ్లిక్ అవ్వచ్చు, ఇప్పుడున్న జనాలు అవ్వచ్చు, ఏవైతే ఇప్పుడు హానికరమైన కెమికల్స్ యూజ్ చేసి పండించిన ఏవైతే పంటలు ఉన్నాయో వీటిని తిన్న వాళ్ళు చాలా లాస్ అయిపోతున్నారు. 8 years బ్రతకాల్సిన వాళ్ళు 60 years, 40 yearsకి వెళ్ళిపోతున్నారు. ఒక్క మాటలో సార్, ఆడియన్స్కి మెయిన్గా మీరు 5th generation daughter కాబట్టి మీరు ఏం చెప్పదలుచుకుంటారు సార్?
ఒకటండి, మా జనరేషన్ వరకు అయితే మేము బాగా ఎంజాయ్ చేసినాము, అన్నీ ఎంజాయ్ చేసినాం. ఎలా ఎంజాయ్ చేసినాం అంటే నదులు మరియు చెలిమలు. మేము చెలిమెలలో కూడా నీళ్ళు తాగినాము.
సార్.
అప్పుడు ఆ చెలిమెలలో అంటే కాలువలు ఉంటాయి కదా, పొలం పక్కన ఉన్న కాలువలు, అవి ప్యూర్ నీళ్ళు ఉండే. సో మేము చేసిన ఎంజాయ్ మా తరం తర్వాత నెక్స్ట్ జనరేషన్ లేదు.
లేదు.
భూమి కలుషితమైంది, నేల కలుషితమైంది, నీళ్లు కలుషితమైంది, గాలి కలుషితమైంది.
అసలు భూమి లేకుండా పోయింది. ప్యూరెస్ట్ ఫామ్ మన దేశంలో పుట్టినటువంటి పంటలు, ప్యూరెస్ట్ మన దేశంలో పుట్టినటువంటి ఎన్నో రకాలైన వంటలు అన్ని కనుమరుగైపోయినాయి. సో వెస్టర్నైజేషన్ అండ్ ఈస్టర్నైజేషన్ ఈ రెండు ఆహార పదార్థాలు వచ్చిపోయినాయి. ఈజీగా తొందరగా తినాలి అనేటువంటి తాపత్రయంలో మనకు భగవంతుడు ఇచ్చినటువంటి శరీరం ఇంకెవరు ఇయ్యలేదండి. ఇట్లాంటి శరీరం భగవంతుడు ఇచ్చాడు. మీ ఏ ఆస్తి అయినా కానీ, మీ డబ్బు కావచ్చు, మీ బంగారం కావచ్చు, మీ కోట్ల రూపాయల ఆస్తులు ఉండనియండి, మీ శరీరం మాత్రం మీదే అండి. ఇది మీ ఓన్ ఆస్తి. దీన్ని అనవసరమైన విషయాలతోటి పాడు చేస్తే ఇది జబ్బు పడుతుందండి. ఇది జబ్బు పడితే మనం ఆ జబ్బులను మెయింటైన్ చేయడానికి మళ్ళీ జబ్బులను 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 అలాగే జీవితాన్ని ఆస్వాదించకుండానే జీవితం ముగించబడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ అదే పరిస్థితిలో ఉంది. అయితే నెక్స్ట్ జనరేషన్కు విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీ శరీరాన్ని కాపాడుకోండి. ఏదైనా తినేదాని మీద మీరు అవగాహన పెంచుకోండి. ఆకలిని తట్టుకోండి. అది తినే ఆహారం కరెక్టా కాదా చూసుకోండి. బెస్ట్ సోర్సెస్ ఏమున్నాయో ట్రై చేయండి. వీలు కాకపోతే ఇంకా ఇంకా వెతకండి. ఎందుకంటే మా జనరేషన్కి వచ్చేసరికి మేము చాలా పర్ఫెక్ట్గా అన్ని తిన్నాము, అన్ని చేసాము. ఇక నెక్స్ట్ జనరేషన్కు విజ్ఞప్తి, ఈ స్టోర్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే the purest ఫామ్ను ఇలా ఉంటుందని చూపించడమే దీని ఉద్దేశం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలా పెద్దగా, అంటే ఎంత రేంజ్ ఉంటే అంత రేంజ్ మేము ట్రై చేస్తాం.
Okay sir.
ఇక్కడ అన్నిటినీ అందిస్తాం. మంచి ఆహారాన్ని కూడా ఆకలైన వాళ్ళకు కూడా భోజనం పెడతాం. ఇప్పుడు నూడిల్స్ స్టార్ట్ అయినాయి కదా, అట్లాగే మిల్లెట్ పిజ్జా కూడా నేను రెడీ చేస్తున్నాను.
అవును సార్. పిజ్జా కూడా.
ఎస్, పిజ్జా కూడా. అండ్ నేను యాక్చువల్గా ఆ ఆహారానికి వ్యతిరేకము, కానీ అందులో the best benefit ఏందనేది పిజ్జా లాగానే ఉంటుంది, కానీ అది పిజ్జానే, కానీ అది మైదా బేస్డ్ ఉండదు, ఇది మిల్లెట్ బేస్డ్ ఉంటుంది.
ఓకే. కానీ పిజ్జా కాదు. Okay sir. Okay, millet.
అట్లా ఇప్పుడు నూడిల్స్ మీరు ఉన్నాయి కదా, అందులో మైదా లేదు, గోధుమ లేదు, so Ajinomoto, Chinese salt, testing salt లేదు, ఎటువంటి ఫ్లేవరింగ్ ఏజెంట్స్ లేవు, అందులో ఎటువంటి చిల్లీ సాసులు ఆ సాసులు లేవు.
ఓకే, న్యాచురల్గా.
సో కాబట్టి ఇక తినండి నాయన అని చెప్తున్నాం, ఎందుకంటే వద్దంటే వినట్లే కాబట్టి.
అవును సార్.
సో ఇప్పుడు అట్లాగే మన ఆహార పదార్థాలన్నింటినీ మనం స్వదేశీ ఆహార పదార్థాలు తయారు చేస్తాం. అవి ఆయుర్వేదిక్ ఆహారం అంటే ఆయుర్వేదంలో ఎలా చెప్పారో, ఎంత న్యూట్రిషియస్ ఇవ్వాలో అలాగే చెప్తాం.
సార్ ఒక్కసారి అండి, మీరు ఇంత వివరంగా చెప్పారు, మరోసారి మీ స్టోర్ అడ్రస్ మిమ్మల్ని వాళ్ళు.
మా స్టోర్ అడ్రస్ వచ్చేసి Gow Aadhar Swadeshi Store అండి, Kukatpally housing board road number 1లో ఉంటుంది. ఇది కమ్యూనిటీ హాల్ దగ్గర ఉంటుంది, కమ్యూనిటీ Hyderabad. దయచేసి ఎవరు కాల్ చేయకండి. మీరు దయచేసి ఇప్పుడు మీకు ఇచ్చే డిస్ప్లే నంబర్లో వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఎప్పుడైతే మీరు వాట్సాప్ మెసేజ్ పెడతారో ఆ వాట్సాప్ మెసేజ్లో మన దగ్గర స్టోర్లో ఉన్నటువంటి కేటలాగ్ మీకు కనబడుతుంది. మీకు ఏదైనా అవసరం ఉంది క్వశ్చన్ చేయాలనుకుంటే మెసేజ్ పెట్టండి దయచేసి, ఎందుకంటే కాల్స్ లిఫ్ట్ చేయడం అంటే కష్టం అవుతుంది, కొంచెం మీరు అన్యదా భావించద్దు. Hare Krishna.
Okay sir. Okay sir, thank you sir.
Thank you. Hare Krishna.